ఒక చిన్న ప్రమాదం ఒక కుటుంబాన్ని మానసికంగా, ఆర్థికంగా కుదిపేసింది. ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న అతని పేరు డి మరియబాబు. ఇతనిది దర్శి దగ్గర పులిపాడు అనే ఒక గ్రామం. అయితే ఈ మధ్య జరిగిన రోడ్డు ప్రమాదంలో తీవ్ర గాయాలకు గురయ్యాడు. తలకి బలంగా దెబ్బ తగలడంతో వారు కోమాలోకి అయితే వెళ్ళిపోయాడు. ఆపరేషన్ అయితే విజయవంతంగా జరిగింది, కానీ అతను ఇంకా కోమా నుండి బయటకు రాలేకపోతున్నారని చెప్పేసి డాక్టర్లు అయితే చెప్తున్నారు. ఇప్పుడు ప్రజెంట్ గుంటూరులోని సాయి బాలాజీ అనే హాస్పిటల్లో ట్రీట్మెంట్ అయితే కొనసాగుతుంది. అది ప్రైవేట్ హాస్పిటల్ కాబట్టి ఒక రోజుకి నలభై వేల నుంచి యాభై వేలు అయితే ఖర్చు అవుతుంది. ఇప్పటి వరకు వారి కుటుంబం అయితే దగ్గర దగ్గర ఏడు లక్షలు అయితే ఖర్చు చేసింది. వాళ్ళంతా కూడా నీలా నాలా ఒక మిడిల్ క్లాస్ కుటుంబమే. ఇకపై వారు ఆ ఖర్చును భరించలేక మనందరి సహాయం కోసం అయితే ఎదురు చూస్తున్నారు. మనందరం కలిస్తే, చిన్న చిన్న సహాయం చేస్తే ఈ యొక్క కుటుంబానికి మనం జీవితం ఇచ్చినట్టే. వంద, ఐదు వందలు, వెయ్యి అలా ఎంతైనా చాలని మీ శక్తికి తగ్గట్టు సహాయం చేయండి. ఒక మనిషి ప్రాణం కాపాడిన ఆనందం అంతకంటే గొప్పది ఏముంటుంది? ఈ స్క్రీన్ మీద కనిపించే నెంబర్లు వారివే. దీనికి సంబంధించి మీకు ఎలాంటి వివరాలు కావాలన్నా ఆ నెంబర్కి కాల్ చేయండి. అక్కడ కనిపించే ఆ స్కానర్ కానీ, ఆ నెంబర్కి కానీ, ఫోన్పే కానీ, గూగుల్ పే కానీ ఎంతైనా సరే మీరు తోచినంత మీ సహాయం చేయండి. సహాయం చేసిన తర్వాత ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ గ్రూప్లో అయితే షేర్ చేయండి. మనందరం కలిస్తే ఒక ప్రాణాన్ని కాపాడగలం. SaveMariyaBabu, humanity first.